అధ్యాయము మనం చెప్పుకుందాం. దేవుడు అంటాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరిచి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలములో మీరును ఉండురాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోదును. దేవుడు మనల్ని కలవరపడద్దు అంటున్నాడు. ఆయన బిడ్డలుగా, ఆయన బిడ్డలం కదా మనందరం. నువ్వు ఆయన కుమార్తె, మేము ఆయన బిడ్డలమే. యేసు ప్రభువుని నమ్ముకున్న అందరం కూడా దేవుని బిడ్డలం. అయితే ఉదయాన్నే ఎవరు లేరు కదా, వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని చెప్పేసి హృదయాన్ని కలవరపరుచుకోవద్దు. మీకు ఆకాశ పక్షులు పోషించిన వాడిని మిమ్మల్ని నేను పోషిస్తాను. ఏంటి, సర్వజీవులు కూడా ఆయన వైపు చూస్తున్నాయి, కానీ మనిషి మాత్రం దేవుని వైపు చూడటం లేదు. మీరు నన్ను విశ్వసించారు కాబట్టి అరుచు కాకి పిల్లలకు ఆహారం పెట్టువాని నేనే కదా, మీకు వాటికంటే మీరు శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు కదా. కాబట్టి మీ హృదయాలు కలవరపడకంటే ఇది స్థిరమైనటువంటి నివాసం కాదు. ఇక్కడ స్థిరమైన నివాసం అనేకమైన నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి అంటాడు. చాలా నివాసం, చాలా రమ్యమైన దేశం అంటది. ఆ దేశానికి ఒకరోజు వెళ్ళిపోవాలి అందరం. ఈ దేశాన్ని విడిచిపెట్టాలి కదా, ఈ శరీరం విడిచిపెట్టాలి కదా. ఈ గుడారం ఉండదు, ఈ గుడారం ఒకరోజు వెళ్ళిపోతుంది. ఈ గుడారం అక్కడ శాశ్వతమైన గుడారం, అది పర్మనెంట్ గుడారం, రమ్యమైన, ఇంతకన్నా రమ్యమైన దేశం అంటది, అందమైన దేశం. ఆ దేశంలోనికి మనల్ని ఆయన ప్రత్యేక లోకంలో నుంచి మనల్ని లేట్ చేసేట్టు ప్రత్యేకపరిచాడు. ప్రత్యేకపరిచి దేవునిలో నడిపించి ఆయన ఒక్కొక్కరిని తన టైం వచ్చినప్పుడు పిలుచుకుంటాడు. అంతే తప్ప ముందుకు వెళ్ళిపోవాలంటే అవదు. ఆయన పిలుస్తాడు ఒక్కొక్కరిని, సమయం వచ్చినప్పుడు ఒక్కొక్కరిని పిలుస్తాడు. అక్కడ మీకు స్థలము సిద్ధపరిచి వెళుచున్నాను. అందుకే ఆయన అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. ఆయన మనం విశ్వసించాము, నమ్మినాం కాబట్టి మనం ఆయన మార్గంలోనే వెళ్ళిపోయి ఆయన రాజ్యానికి మనం సిద్ధ. అందుకే ప్రభువారు అంటే, ముదిమి వచ్చి ముసలైనంత వరకు కూడా నేను నిన్ను ఎత్తుకుంటాను. నిన్ను ఒక తన తల్లి తన పసిబిడ్డను మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అని అంటాడు ఆయన. ఎందుకంటే ఏ పూటకు ఆ పూట ఆహారం పెట్టేవాడు, మనల్ని ఆవుసు చూసేవాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, అన్ని విషయాల్లో కూడా ఆయన మనల్ని ఆదరించేవాడు. అందుకే ఏ ప్రభువారు అంటున్నారు, ఇదిగో నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు తండ్రిని, నువ్వు నాకు కుమార్తెవి.
ఆ? ఓకేనా? కుమార్తె, ఆయన కుమార్తె కాబట్టి, ఆయన తండ్రిగా ఉన్నాడు కాబట్టి మీరు దేవుని యందు, అందుకే నా యందును మీరు విశ్వాసం ఉంచండి. ప్రభువునందు మనం ఎంత విశ్వసిస్తామో ఒకరోజు మన చివరి వరకు, మన యాత్ర ముగింపు వరకు కూడా, యాత్ర దినాలు స్టార్ట్ అయిన నుంచి ముగింపు వరకు కూడా ఆయనతో పాటు మనం విశ్వాసంతోనే ఉండి ఒక దినాన ఆయన ఒకవేళ ఆయన రాకడ కొరకు మనం ఇక్కడ ఉంటే మనల్ని తీసుకెళ్తాడు.
ఉండాలి.
లేకుంటే ఆయన వచ్చేటప్పుడు ఆయన కన్నా ఆయన ముందుగా మనల్ని పిలుచుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయనతో పాటు భూలోకానికి మళ్ళా నువ్వు మధ్యాకాశానికి వచ్చి ఏంటి పెళ్లి విందుకు సిద్ధపడతాం మనందరం. అద్భుతమైనటువంటి దేశము, రమ్యమైనటువంటి దేశము. అయితే దేవుడు అటువంటి గొప్ప దేశాన్ని ఎవరికి ఇస్తున్నాడో ఆయన ప్రభువునందు విశ్వసించి యేసు ప్రభు నోటితో ఒప్పుకొని రక్షణ పొందుకున్న వారికి మాత్రమే అది రక్షణ, అది ఆ దేశము. అటువంటి దేశాన్ని దేవుడు అందుకని నా తండ్రి అంటే అనేక రమ్యమైన దేశాలు, రమ్యమైన నివాసాలు ఉన్నాయి అంటున్నాడు.
ఉన్నాయి.
మంచి నివాసాలు, ఇలాంటివి కాదు, బంగారం బంగారం లాంటి నివాసాలు ఉన్నాయి.
బాగా.
అయితే అక్కడ చిమ్మిటి కొట్టదు, ఏమీ ఉండదు. అక్కడ నిరంతరం కూడా ఆయన స్తుతించుకుంటూ ఆనందాన్ని పొందుకునేటువంటి రోజు. కాబట్టి ప్రభువు నమ్మదగిన వాడు, ప్రభు నమ్మదగిన వాడు. ఆయన మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఇచ్చి ఉన్నంతకాలం కూడా, భూమి మీద ఉన్నంత వరకు కూడా నీకు మంచి ఆరోగ్యాన్ని ఇంకా ఇచ్చి దేవుని యందు స్తుతించాలని చెప్పేసి ప్రభు పేరట నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
ఇస్తాను. ఇస్తాను. ఇస్తాను.
ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి, మామను బట్టి నీకు వందనాలు. దీవించి నాయన ఆశీర్వదించావు ప్రభా. మరొకసారి రెండవసారి దర్శించడానికి సహాయం చేశావు, నడిపించావు, నీకు వందనాలు. బిడ్డను దీవించిన ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. తన యాత్రా దినాలు ఆరంభం నుంచి నేటి వరకు చాలా క్షేమంగానే ఇచ్చావు, నీకు స్తోత్రాలు. అన్ని విషయాలను తోడుగా ఉన్నావు ప్రభా. ఇదిగో నాయన, ఇంకా ఉన్నటువంటి భూమి మీద కొద్ది దినాలు కూడా ప్రభా నాయన నీ తోడుగా ఉండి ప్రభా, అపాక్త నాయన ఈ తల్లికి ఏ పూటకు ఆ పూట ఆహారం దయచేసి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఒక దినాన ప్రభా నేను రాజ్యం సిద్ధపరచండి తండ్రి. తన యొక్క బిడ్డలందరికీ కూడా ప్రభా ఒక కనువిప్పు కలిగించి వాళ్ళ హృదయాలు మార్చి ప్రభా నా తల్లిని చూడాలని ఆశ వాళ్ళకి కలిగించి ప్రభా తన యొక్క రక్త సంబంధికులందరి పట్ల నువ్వు దయ చూపండి ప్రభా. వాళ్ళకు కూడా రక్షణ దయచేయండి, మారు మనసునివ్వండి. నీ చేత తనకిచ్చినటువంటి రక్షణ ఇదిగో మా పూర్వీకుల నుంచి ఉన్నటువంటి రక్షణ నాయన నీకు స్తోత్రాలు. ఈ బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఈ బిడ్డ చుట్టూ కంచి వేయండి. ఇక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బిడ్డలందరినీ దీవించి నాయన ఇరుగు పొరుగు వారిని రక్షణకు నడిపించిన మారు మనసునివ్వండి. నీ రాజ్యంలో అందరం కలుసుకోవాలి ప్రభా. ఈ చిన్న ప్రాణి సన్నిధిలో చేర్చుకోమని ఇదిగో ప్రభా సంఘాన్ని, సంఘ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో సమర్పించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.